Audio Jungle. Audio Jungle.
Hello YouTube family members, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజైతే నేను మంచి అన్బాక్సింగ్ వీడియో అయితే చూపిస్తున్నాను మీషోలో. సో చూస్తున్నారు కదా, హెల్దీ అండ్ డ్రెస్సెస్ అన్నమాట. సో ఎలా ఉన్నాయో ఫుల్ వీడియో చూడండి. సో మనకి ఇప్పుడే అయితే కొరియర్ అయితే వచ్చేసింది అన్నమాట. సో ఏముందో చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను ఏంటి ఎలా ఉందనేసి. చూడండి, పింక్ కలర్లో ఉంది కదా. సో ఓపెన్ చేసి ఫుల్గా ఎలా ఉందో ఏంటో చూపిస్తాను. సో ఎలా ఉందో ఏంటి అనేసి అయితే మీరు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కాస్ట్, దీని కాస్ట్ ఎంత ఉంది ఏంటి అనేసి కూడా చెప్తాను, తప్పకుండా చూడండి, ఫుల్ వీడియో చూడండి. చూస్తున్నారు కదా, ఇలా ఉంది ఈ లాంగ్ ఫ్రాక్ అనేది. సో చున్నీ వచ్చింది. సో ఫుల్గా అయితే ఇలా ఉందన్నమాట. నేను ఇంకా మనకి ఏదైనా వచ్చిన తర్వాత, కొరియర్ వచ్చిన తర్వాత అదే డ్రెస్ అయితే వేసుకుని తీరాల్సిందే ఎంబటే. అలాగే నేను వేసుకున్నాను, ఎలా ఉంది ఏంటి అనేసి అయితే చూసారు కదా ఎలా ఉందో చెప్పండి. సో నెక్స్ట్ అయితే మన హెల్త్ పరంగా అయితే ఇప్పుడైతే చూపిస్తున్నాను ఇదేంటి అనేసి అయితే. ఇప్పుడే మనకు మీషో నుండి ఈ వచ్చాయన్నమాట కొరియర్స్, ఇవైతే కొరియర్స్ వచ్చాయి ఆన్లైన్లో నుంచి. ఇదైతే కివి అన్నమాట. మనకు బయట చాలా తక్కువ దొరుకుతున్నాయి, ఎక్కడ అంటే మార్కెట్లో అయితేనే దొరుకుతున్నాయి. ఇంకా మనకి కావాలంటే అందుబాటులో ఎక్కడ ఉండడం లేదు. సో అది మనకు ఈ ఆన్లైన్లో మాత్రమే దొరుకుతుంది. నేనైతే ఇది మీషోలో పెట్టాను, చూస్తున్నారు కదా, కివి అన్నమాట. చాలా బాగుంది, చూడడానికి ఎంత బాగుందో నిజంగా టేస్ట్ కూడా అంతే బాగుంది. రేట్ అయితే 349 పడింది అన్నమాట. టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో, బయట అయితే చాలా బాగుంటాయి. ఒకసారి టేస్ట్ అయితే చేశాను. అలాగే ఇప్పుడు మనకు ప్యాక్ చేసి వచ్చినాయి, టేస్ట్ ఎలా ఉంటాయో ఏంటి అనేసి అయితే నేను కొంచెం డౌట్ అయితే ఉండేది. సో ఫస్ట్ అయితే టేస్ట్ అయితే చూసి చెప్తానన్నమాట ఎలా ఉన్నాయి ఏంటి అనేసి అయితే. టేస్ట్ నిజంగా చాలా బాగుంది, సూపర్ ఉంది. ఇలా ఉంటాయని అనేసి అయితే నేను అనుకోలేదు. ఫస్ట్ టైం తింటున్నా కాబట్టి నాకు చాలా బాగా నచ్చాయి. సో నెక్స్ట్ టైం అయితే ఏంటి వచ్చాయో చూపిస్తాను. ఇవైతే మనకి ప్యాకింగ్ అయితే చాలా బాగుందండి. ఇలాంటి ప్యాకింగ్ అయితే చూడండి, హనీకి మనకి ఎలా చేసి పెడతారో అలా అయితే వచ్చింది. నిజంగా ఈ ప్యాకింగ్ చాలా బాగా నచ్చింది నాకైతే. అలాగే ఈ డ్రై ఫ్రూట్స్ అని అన్నమాట.
ఎలా ఉన్నాయో ఏంటో ఓపెన్ చేసి చూపిస్తాను. అలాగే టేస్ట్ కూడా ఎలా ఉంది ఏంటైతే చెప్తాను. సో ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి. ఈ మూడు నాకైతే నచ్చాయి. సో మీకు డ్రెస్ నచ్చిందా, కివీది నచ్చిందా, క్రీమ్ ఫ్రూట్స్ నచ్చిందా, డ్రై ఫ్రూట్స్ అనేది ఇది నచ్చేదా, ఏది నచ్చింది అనేసి అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మనకు హనీ చాలా మంచిది అని చాలామందికి తెలుసు. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా చాలా మంచిది. ఇప్పుడున్న ఫాస్ట్ కాలంలో ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ తినేస్తున్నారు. సో అలా కాకుండా హెల్త్ బాగుండాలంటే ఖచ్చితంగా ఇవి ఇంట్లో ఉండాల్సినవి అన్నమాట. సో తప్పకుండా మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. మరి నచ్చితే ఇంకెందుకు, ఆర్డర్ పెట్టేయండి. రోజు ఇది మాత్రం హనీ అయితే మార్నింగ్ అండ్ ఈవినింగ్ తింటే చాలా చాలా మంచిది హెల్త్కి అయితే. అలాగే కివి అయితే చాలా మంచిది. సో మన హెల్త్ని మనమే కాపాడుకోవాలి. సో మన చేతిలోనే ఉంటుంది కాబట్టి తప్పకుండా ఇవి ఆర్డర్ పెట్టేయండి, తినేయండి, మన హెల్త్ని మనం కాపాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. Thank you for watching. See you friends, bye. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. టేస్ట్ చాలా బాగున్నాయి.